హాయ్ హలో నమస్తే, welcome to my channel. Bigg Boss season నైన్లో ఇక లెవెన్త్ వీక్ నామినేషన్స్ అయితే లైవ్లో అయితే జరుగుతున్నాయి. ఇంకా కంప్లీట్ నామినేషన్స్ అయితే అయిపోలేదు, కానీ ఈసారి మాత్రం నామినేషన్స్ మాత్రం అసలు సూపర్ డూపర్ ఫైర్తో అయితే జరగబోతున్నాయి. అదేంటబ్బా ఇప్పుడు ఆల్మోస్ట్ అందరూ వెళ్ళిపోతున్నారు, ఇక అందరూ ఉన్న వాళ్ళంతా క్లోజే కదా, మరి వీళ్ళల్లో వీళ్ళు ఎవరిని చేసుకుంటారు? ఇక సే చేయాలంటే సేఫ్గా చేయాలంటే ఇక అందరూ సంజనా గారి మీద పడిపోవచ్చు కదా అని అనుకుంటూ ఉంటారు కదా. అస్సలు కాదండి, ఈసారి కొంతమంది సంజనా గారి మీద పడ్డారు, సేఫ్ గేమ్ ఆడేవాళ్ళు కొంతమంది ఉంటారు, కానీ అందరూ అలా ఉండరు కదా. ఇంకా కళ్ళు తెరుచుకోకపోతే మనం టాప్ ఫైవ్లో కూడా ఉండము అని అనుకున్న వాళ్ళు కళ్ళు తెరుచుకొని ఇప్పుడు ఉన్న పాయింట్స్ మాట్లాడుకుంటూ ఇక నువ్వా నేనా అన్నట్టుగా అయితే ఈసారి నామినేషన్స్లో ఉండబోతున్నారు. సో ఇక ఫస్ట్ ఫస్ట్ టైం ఇమ్మాన్యుయల్ కూడా నామినేషన్స్లోకి అయితే రాబోతున్నాడు. నైంటీ పర్సెంట్ అయితే కన్ఫర్మ్ అయింది. బట్ ఇక టెన్ పర్సెంట్ ఏమైనా జరగచ్చు కాబట్టి మనం ఇంకా కన్ఫర్మ్ చేయట్లేదు. కానీ ఆల్రెడీ టూ మెంబర్స్ అయితే ఇమ్మాన్యుయల్ కూడా నామినేట్ అయితే చేసేసారంట. ఇక ఇక ఇమ్మాన్యుయల్ వచ్చేసి రీతునైతే చేశాడు ఈసారి. వావ్, ఫైర్ అయితే సూపర్గా ఉండబోతుందని అనుకుంటున్నాను. ఇక ఇమ్మాన్యుయల్ భరణి గారిని కూడా చేశారంట. ఇక అందరూ అయితే వాగ్వాదాలు, అసలుకి ఒకరికి మించి ఒకరు, ఇక వాళ్ళల్లో ఉన్న కోపాన్నంతా బయట పెట్టేశారని చెప్పాలి. ఇక నెక్స్ట్ అన్నిటికంటే హైలైట్ నామినేషన్స్ వచ్చేసి డేమాన్ వచ్చి డేమాన్ రీతుని చేయడం. అబ్బాయి ఇక్కడ ఫైర్ కంటే కూడా వీళ్ళిద్దరి కళ్ళల్లో బాధ, అంటే ఇద్దరు ఏడుస్తూనే ఉంటారు. ఈ ధీమాన్ వచ్చి రీతుని చేశాడని రీతు ఏడుపు, ఇక డేమాన్ వచ్చేసి రీతుని చేస్తున్నానని ఏడుపు. కానీ ఇకనైనా నేను ఇలాగే ఉంటే నా ఆట చెడిపోతుందని డేమాన్ గ్రహించాడు కాబట్టి ఈ నామినేషన్ చేశాడు. దాని తర్వాత ఇద్దరు కూడా బిగ్ ఫైట్ అయితే జరగబోతుంది. అలాగే డేమాన్ వర్సెస్ కళ్యాణ్ కూడా బిగ్ ఫైట్ అయితే జరగబోతుందంటే ఇప్పటికే టూ టైమ్స్ మిర్చి తినిపించాడు, అలాగే బోట్ని కూడా ముంచేశాడు కదా డేమాన్. ఇక కళ్యాణ్కి అయితే ఇక ఎందుకు నువ్వు నాకు అసలు స్టాండే తీసుకోవట్లేదు అని చెప్పి ఏ పాయింట్స్ పెట్టి నామినేట్ చేస్తాడు అనేది చూడాల్సింది. కానీ వీళ్ళిద్దరి మధ్య బిగ్ ఫైట్ అయితే జరిగిందట. ఇక నామినేషన్స్ మాత్రం అసలు సూపర్ ఫైర్గా ఉండబోతున్నాయి. ఇప్పటికే కొంతమంది పేర్లు అయితే వినపడుతున్నాయి, బట్ కానీ కన్ఫర్మ్ అయిన తర్వాత మొత్తం లిస్ట్ అయితే ఒకేసారి చెప్పేస్తాను. ఇక ఫ్యామిలీ వీక్ దగ్గరకు వచ్చేసరికి ఇక తనూజాకు వచ్చి వాళ్ళ సిస్టర్ అయితే వస్తుంది. ఇక భరణి గారికి వాళ్ళ కూతురు అయితే అంటే వాళ్ళ డాటర్ అయితే వస్తుంది. ఇక సుమన్ శెట్టి గారికి వాళ్ళ వైఫ్, ఇమ్మాన్యుయల్కి వాళ్ళ మదరు, అలాగే ఆ డేమాన్ పవన్కి కూడా వాళ్ళ మదర్ వస్తున్నారు. ఇక రీతు కూడా వాళ్ళ మదరే వస్తున్నారు. దివ్య కూడా వాళ్ళ మదరే వస్తున్నారు. ఇక పవన్ కళ్యాణ్ కూడా వాళ్ళ మదరే వస్తున్నారు. మేబీ వాళ్ళ నాన్నగారు వచ్చి ఉంటే ఇంకా బాగుండేదేమో, బట్ వాళ్ళ మదర్ అయితే వస్తున్నారంట. ఇక ఉండేది సంజనా గారు. సంజనా గారికి వాళ్ళ హస్బెండ్ అలాగే వాళ్ళ ఇద్దరు పిల్లలతో పాటు హౌస్లోకి అయితే ఎంట్రీ అయితే ఇస్తారు. బట్ ఎప్పుడు ఇస్తారు అనేది మాత్రం ఇంకా కన్ఫర్మ్ అయితే కాలేదు. లాస్ట్లో ఇస్తారా స్టా మధ్యలోనే ఇచ్చేస్తారా అనేది, బట్ కన్ఫర్మ్గా వస్తారని మాత్రం తెలుసు.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.